Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనము విజయవాడ నుండి కరకట్టకి వెళ్ళే మెయిన్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ కరకట్ట రోడ్డుని విస్తరించడం కోసం, అంటే 4 లైన్లుగా విస్తరించడం కోసం త్వరలో అంటే 30 నుండి 40 రోజుల్లో దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అలాగే ఈ కరకట్ట రోడ్డు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు నా వెనకాల బోర్డు కూడా చూసుకోవచ్చు, 4 to 8 PM దీన్ని అయితే వన్ వే అయితే చేస్తున్నారు. ఎందుకంటే Amaravati నుండి వచ్చే జడ్జెస్ కానీ విఐపీలు కానీ ఇటువైపు ఈ రోడ్డు వైపు నుండి ట్రావెల్ చేసి విజయవాడకి అయితే వెళ్ళాలి. దానికోసం సాధారణ ప్రజలకైతే ఈవినింగ్ టైంలో అయితే ఈ రోడ్డు వైపు అలౌ చేయకుండా అయితే ఆపేస్తున్నారు. ఈ రోడ్డుని దృష్టిలో ఉంచుకొని గతంలోనే టీడీపీ ప్రభుత్వం ఉన్న టైంలో ఈ రోడ్డుని 4 లైన్లుగా విస్తరించడం కోసం సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ అనేది మారిపోయిన తర్వాత కొత్తగా వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా ఈ రోడ్డు ఇంపార్టెన్స్ని దృష్టిలో ఉంచుకొని 4 లైన్లుగా విస్తరించాలని చెప్పి ఫౌండేషన్ కూడా వేశారు 150 కోట్ల రూపాయలతో. దాని తర్వాత ఈ ఫౌండేషన్ వేసిన తర్వాత ఎక్కడైతే భూసేకరణ చేయాలో ఆ భూసేకరణ అనేది చేయకపోవడం వల్ల పనులు కూడా ఆగిపోయినాయి. ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఈ రోడ్డు యొక్క ఇంపార్టెన్స్ని బాగా దృష్టిలో ఉంచుకొని విస్తరించడం కోసం ప్లాన్ చేశారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు స్టార్ట్ చేసే టైంలో కృష్ణానదిలో అయితే వరద నీరు అయితే వచ్చింది. దాదాపు 11.5 లక్షల వరద నీరు అయితే వచ్చింది. ఆ వరద నీరుని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఈ కరకట్ట అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా 15 లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చినా తట్టుకునే విధంగా ఈ కరకట్టనైతే విస్తరించడం కోసం ప్రజెంట్ కొత్తగా ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు స్టార్ట్ చేయడం కోసం అయితే రెడీ చేస్తున్నారు. ఫ్యూచర్లో అయితే ఈ కరకట్ట అయితే 4 లైన్లుగా విస్తరించి హైట్ కూడా బాగా పెంచబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ నేను ఇక్కడ నుండి ఏదైతే గతంలో ఫౌండేషన్ వేసిన స్టోన్ ఉంది వేస్తారో అక్కడికి వెళ్ళి మీకు అయితే చూపిస్తాను.
మన ఛానల్లో చాలామంది Amaravati కి సంబంధించిన రియాలిటీని డ్రోన్ ద్వారా చూపించండి అని చెప్పి అయితే అడుగుతున్నారు. ప్రెజెంట్ నా దగ్గర అయితే డ్రోన్ లేదు. డ్రోన్ కొనడానికి అయితే ఆలోచిస్తున్నాను. డ్రోన్ కొనడానికి దాదాపు 1,20,000 అయితే అవుతుంది. అంత అమౌంట్ అయితే నా దగ్గర అయితే లేవు. చాలామంది హెల్ప్ కూడా చేస్తూ ఉంటున్నారు. ప్రెజెంట్ నాకు ఆ హెల్ప్ అయితే కావాలి. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ అయితే పెడుతున్నాను. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ వచ్చేసి 8801876996. ఆ నెంబర్కి మీరు అమౌంట్ ఏమైనా సెండ్ చేస్తే నాకైతే హెల్ప్ఫుల్ అయింది. అలాగే ఇన్కేస్ నేను డ్రోన్ కొనకపోతే మీ అమౌంట్ మీకైతే రీఫండ్ చేసేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ మా ఫోన్పే, గూగుల్ పే నెంబరు, ఇంకా మీరు ఎంత అయితే అమౌంట్ కొట్టారో ఆ అమౌంట్ ఒక స్క్రీన్ షాట్ని నా మెయిల్ ఐడికి ఫార్వర్డ్ చేశారనుకోండి, నేను చూసుకొని అమౌంట్ మీకు రీఫండ్ చేసేస్తాను. Thank you.
ఇప్పుడైతే మనము గత ప్రభుత్వ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేసిన స్టోన్ దగ్గర అయితే ఉన్నాము. దీని ఫౌండేషన్ వచ్చేసి 36/2021 అయితే వేశారు. దాదాపు 150 కోట్ల ASSCCL నిధులతో 4 లైన్లుగా ఈ కరకట్ట రోడ్డును అయితే విస్తరిద్దాం అనుకున్నారు. ఈ కరకట్ట రోడ్డు కూడా ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుండి రాయపూడి వరకు 15.5 కిలోమీటర్ల వరకు అయితే విస్తరిద్దాం అని చెప్పి ఫౌండేషన్ వేసి దాని తర్వాత పనులు కూడా స్టార్ట్ చేశారు. పనులు స్టార్ట్ చేసి ఒక 10% పనుల వరకు అయితే కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత కావాల్సిన ప్లేస్లో భూసేకరణ చేయకపోవడం వల్ల పనులు అయితే ఆగిపోయినాయి. ఆ ఆగిపోయిన పనుల దగ్గర కూడా నేను వెళ్ళి చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కరకట్ట గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు ఇస్తాను.
ఇప్పుడైతే మనము చంద్రబాబు నాయుడు గారి ఇల్లు దాటుకుని ముందుకైతే వచ్చాము. నేను మీకు ఏదైతే 10% పనులు జరిగి ఆగిపోయి ఉన్నాయని చెప్పాను కదా, ఆ రోడ్డు వైపు అయితే వెళ్తున్నాను. ఆ రోడ్డు అయితే ఇదే. ఈ కరకట్ట విస్తీర్ణంలో భాగంగా ఈ రోడ్డు వైపు అయితే 10% వరకు పనులు అయితే జరిగి ఉన్నాయి. ఇక్కడ చూడండి, కొంచెం హైట్ అయితే పెంచారు కరకట్ట. ఇంకా హైట్ అయితే పెంచాల్సి అయితే ఉంది. ఇంకా హైట్ పెంచి ఏదైతే ప్రెసెంట్ యూజ్ చేస్తున్న రోడ్డు ఉందో దానికి లెవెల్ గా తీసుకొచ్చి ఆ లెవెల్ నుండి ఇంకా హైట్ కి అయితే పెంచాలి. ఎందుకంటే 15 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చే విధంగా దానికి తట్టుకునే విధంగా అయితే ఈ కరకట్టని అయితే నిర్మించాల్సి అయితే ఉంటుంది. ప్రెసెంట్ నేను ఇప్పుడు ఇక్కడ నుండి మీకు ఏదైతే భూసేకరణ చేయాలని చెప్పా కదా, ఆ భూసేకరణ చేయాల్సిన ప్లేస్ వైపు కూడా వెళ్ళి అది కూడా మీకు చూపిస్తా.
మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఈ రోడ్డునే 4 లైన్లుగా విస్తరించాల్సి అయితే ఉండిద్ది. ఈ రోడ్డుని విస్తరించడం కోసం పక్కనే ఉన్న ల్యాండ్ అయితే తీసుకోవాలి. ప్రెసెంట్ ఆ ల్యాండ్ లో రైతులు అయితే పంటలు అవి అన్ని పండించుకుంటున్నారు. ఆ ల్యాండ్ ని తీసుకొని ఈ కరకట్ట రోడ్డు హైట్ పెంచి విస్తరించాల్సి అయితే ఉండిద్ది. ప్రెసెంట్ విజయవాడ నుండి వచ్చే వెహికల్స్ ఏంటంటే విఐపీలు కానీ వివిఐపీలు కానీ ఇంకా సాధారణ ప్రజలు ఈ కరకట్ట రోడ్డునే యూజ్ చేయడం వల్ల ట్రాఫిక్ అనేది ఎక్కువ అవుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ రోడ్డు విస్తరణ కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు స్టార్ట్ చేసి, అంటే టెండర్లు పిలిచే టైంలోనే కృష్ణా నదికి 11.5 లక్షల అంటే ఎప్పుడు రాని విధంగా వరద రావడం వల్ల ఏంటంటే మళ్ళీ ఈ కరకట్ట అనేది 15 లక్షల క్యూసెక్ వరద నీరు వచ్చినా ఈ కరకట్ట వైపు వాటర్ రాకూడదు, ఇంకా Amaravati ప్రాంతం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కొత్తగా మళ్ళీ ప్రతిపాదనలు సిద్ధం చేయమని చెప్పి అయితే చెప్పారు. ఆ ప్రతిపాదనలు కూడా 10 రోజుల్లో సిద్ధం చేసి ఒక 30 నుండి 40 రోజుల్లో ఏదైతే టెండర్లు పిలిచి పనులు కూడా స్టార్ట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ కరకట్ట రోడ్డు కూడా మీకు ఎంత ఇంపార్టెంటో మీకు చెప్తాను. ఈ కరకట్ట రోడ్డు వైపు చంద్రబాబు నాయుడు గారు కానీ ట్రావెల్ చేయడం, ఈ రోడ్డు వైపే ఎక్కువగా విఐపీలు రావడం వల్లే అంత ఇంపార్టెన్స్ అయితే ఎక్కువైంది. ఫ్యూచర్లో దీన్ని డెవలప్ చేసిన తర్వాత అయితే చాలా అనుకూలంగా ఉండింది. ఇంక ఈ రోడ్డు వైపే ఏంటంటే చాలా గ్రామాలు కూడా వస్తాయి. ఆ గ్రామాలు కూడా ఉద్దండరాయునిపాలెం కానీ, వెంకటపాలెం కానీ, అబ్బురాజుపాలెం కానీ ఈ గ్రామాలు కూడా ఈ రోడ్డు వైపు అయితే వెళ్ళొచ్చు. ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఫేజ్ 2లో భాగంగా దాన్ని కూడా విస్తరిస్తారు కాబట్టి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు దీనికి సమాంతరంగా దీని పక్కనే అయితే వచ్చింది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు విస్తరించిన తర్వాత కూడా ఈ ఇటువైపు కూడా ట్రాఫిక్ అయితే తగ్గిద్ది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా విస్తరించాల్సి అయితే ఉంటుంది. దాని గురించి కూడా పనులు అయితే స్టార్ట్ చేయడానికి రెడీ చేస్తున్నారు. అలాగే ఈ Amaravati కి ఇంకా నేషనల్ హైవే చెన్నై కోల్కతా నేషనల్ హైవేకి కనెక్ట్ అయ్యే విధంగా 4 రోడ్లు అయితే విస్తరిస్తామని ప్లాన్ చేస్తున్నారు. ఆ 4 రోడ్లు కూడా ఏంటంటే E5, E11, E13, E15 ఈ 4 రోడ్లని డైరెక్ట్ గా NH16కి అయితే కనెక్ట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఫ్యూచర్ లో వాటికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీరు ఇది చూసుకోవచ్చు. మీరు గతంలో నేను ప్రీవియస్ గా వీడియో తీసినప్పుడు ఈ పొలాల వైపు కూడా వాటర్ అయితే వచ్చేసింది. ఈ వాటర్ వచ్చేసి దాదాపు కరకట్టకి 10 అడుగుల దిగువన అయితే వాటర్ అయితే వచ్చింది. అంటే 11.5 లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చిన కరకట్టకి దిగువన 10 అడుగుల దిగువన అయితే వాటర్ అయితే ఆగి అయితే ఉంది. అప్పుడు వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ కూడా పెడతాను, అది కూడా చూడండి. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ నుండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి వెనక్కి ఈ కరకట్ట ఒక ఎత్తు అయితే వెనకాల కొండవీటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ ఏంటంటే బాగా ఇరుగ్గా అయితే ఉండిద్ది. ఆ బ్రిడ్జి వైపు ఏంటంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ వెళ్ళడానికి కూడా దారి అయితే ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ బ్రిడ్జి గురించి కూడా ఇన్ఫర్మేషన్ చెప్తా. అలాగే పక్కనే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం 2 బ్రిడ్జిలు అయితే ప్రతిపాదిస్తున్నారు. అది కూడా కొండవీటి వాగు పైన ఒక బ్రిడ్జు, ఇంకా బకింగ్హామ్ కెనాల్ పైన ఇంకో బ్రిడ్జ్. ఆ 2 బ్రిడ్జిలు ప్రతిపాదించి డైరెక్ట్ గా వారధికి కనెక్ట్ అయ్యే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఆ లొకేషన్ కూడా మీకైతే చూపిస్తాను.
ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బ్రిడ్జి కూడా ఈ కరకట్ట విస్తరణలో భాగంగా ఈ బ్రిడ్జిని కూడా విస్తరించాల్సి అయితే ఉండిద్ది. ఈ బ్రిడ్జి కూడా చాలా ఇరుగ్గా ఉండడం వల్ల, ఈ రాజధాని ప్రాంతం అవడం వల్ల కార్లు ఎక్కువ ట్రావెల్ చేస్తాయి కదా. కార్లు ఏంటంటే ఒక కారు వస్తే ఇంకో కారు వెళ్ళడానికి కూడా వీలైతే ఉండదు. ఇటువైపు అయితే ఉండదు, కానీ కరకట్ట వైపు ఎలాగో అలాగా 2 కార్లు అయితే పక్క పక్కనే వెళ్ళొచ్చు. కానీ ఇదే చాలా ఇరుగ్గా ఉండడం వల్ల ఒక కారే రావడానికి అయితే అవకాశం ఉండిద్ది. ఫ్యూచర్లో ఈ పక్కనే ఈ 4 లైన్ల విస్తరణలో భాగంగా పక్కనే ఇంకో బ్రిడ్జ్ అయితే నిర్మించాలి. ఆ 4 లైన్ల రోడ్డు అవడం వల్ల ఈ రోడ్డు వచ్చేసి డైరెక్ట్గా ప్రకాశం బ్యారేజ్కి అయితే కనెక్ట్ అయింది. అలాగే నేను మీకు ఇందాక సీడ్ యాక్సెస్ రోడ్డు గురించి చెప్పా కదా, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు పైన కూడా 2 బ్రిడ్జెస్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ బ్రిడ్జెస్ కూడా ఏంటంటే ఈ కొండవీటి వాగు పైన ఒక బ్రిడ్జ్, ఇంకా గ్రావిటీ కెనాల్ ఏదైతే ఉందో బకింగ్హామ్ కెనాల్, ఆ బకింగ్హామ్ కెనాల్ పైన ఇంకో బ్రిడ్జ్. ఆ 2 బ్రిడ్జులతో డైరెక్ట్గా అది వచ్చేసి వారధికి అయితే కనెక్ట్ అయ్యిద్ది. ఫ్యూచర్లో ఏంటంటే ఇటు ట్రాఫిక్ సమస్య అసలు ఉండకుండా చాలా అనుకూలంగా అయితే ఉండిద్ది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.